అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలామంది టిడ్కో లబ్ధిదారులకు గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్తనైతే చెప్పిందండి. అలాగే జగనన్న ఇళ్ల పట్టాదారులకు ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటున్నారో, ఇంకా ఎవరైతే ఇల్లు నిర్మించడంలో ఎటువంటి ముందుకు వెళ్లకుండా ఓన్లీ పట్టా మాత్రమే తీసుకున్నారో వారికి కూడా ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పిందండి. అయితే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, జగనన్న ఇచ్చిన ఇళ్ల పట్టాలను క్యాన్సిల్ చేస్తున్నారా, ఇది నిజమేనా అనే డౌట్స్ ఉన్నాయి. అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి కొత్త అప్లికేషన్ తీసుకుంటున్నారు, దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైనా సరే ఇంటికి అప్లై చేసుకోవాలి అని అనుకుంటే గనక ముఖ్యంగా వారికి కావాల్సింది మొట్టమొదటిగా రేషన్ కార్డ్ అండి. రేషన్ కార్డ్ లేకపోతే మీరు ఏ పథకానికి కూడా, గవర్నమెంట్ ఇచ్చే ఏ ఉచిత స్కీమ్ కి కూడా మీరైతే అర్హులైతే అయ్యి ఉండరు. ముఖ్యంగా ఉండాల్సింది మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారై ఉండాలి. మీ ఆధార్ కార్డులు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆధార్ కార్డులు కూడా ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో వారందరి ఆధార్ కార్డులు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నట్లుగా ఉండాలి. అలాగే మీకు కంపల్సరీగా ఉండాల్సింది ముఖ్యంగా ఓటర్ ఐడి అండి. మీరు ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తున్నారో వారికి కంపల్సరీ ఓటర్ ఐడి ఉండాలి. మీరు ఎక్కడ అప్లై చేస్తున్నారో ఆ ఊర్లోనే మీకు ఓటు హక్కు అనేది ఉండి ఉండాలి. ఇది కంపల్సరీ అండి. ఇది లేకపోతే మీరు అక్కడ ఉన్నట్టుగా గుర్తించదు గవర్నమెంట్. ఎవరికైతే ఏ నియోజకవర్గంలో అయితే అప్లై చేస్తున్నారో అక్కడ మీరు కంపల్సరీ ఓటు వేసిన లబ్ధిదారులు అయి ఉండాలి. కంపల్సరీ మీకైతే అక్కడ ఓటు హక్కు అనేది కలిగి ఉండాలి. ముఖ్యంగా మీకు ఇంకొకటి, మీ ఇంట్లో ఎవరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండి ఉండకూడదు. ట్యాక్స్ పేయర్స్ అనే వాళ్ళు ఉండి ఉండకూడదండి. ఎవరైనా సరే మీ రేషన్ కార్డులో ఒక్కళ్ళైనా సరే గవర్నమెంట్ లో జాబ్ చేసే వాళ్ళు ఉంటే మీకు ఈ పథకం అయితే వర్తించదు. అలాగే మీ ఇంట్లో ఎవరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. మీరు పట్టణంలో నివసించే వారైతే 1,20,000 లోపు ఉండాలండి మీ ఆదాయం. మీరు ఒక పంచాయతీలో నివసిస్తుంటే, గ్రామాల్లో నివసిస్తుంటే మీకు 1,00,000 రూపాయలు ఆదాయం అయ్యి ఉండాలి. సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు అయ్యి ఉండాలి. ఇలా ఉంటేనే మీరైతే అప్లై చేసుకోవడానికి అర్హులు అవుతారండి. కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే కలిగి ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్ ఆధార్ కార్డులు అందరూ కూడా ఈ రాష్ట్రానికి చెందినవి అయి ఉండాలి. మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఓటర్ ఐడి కలిగి ఉండాలి. ఆ ఓటర్ ఐడి మీరు ఎక్కడ అప్లై చేస్తున్నారో ఆ స్థిర నివాసంలో మాత్రమే ఉండి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ ఉంటే అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మీకు ఇదివరకు మీకు మీ రేషన్ కార్డ్ నెంబర్ మీద మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవ్వరికి కూడా ఇల్లు వచ్చిన లబ్ధిదారులు ఉండి ఉండకూడదండి. మీకు జగనన్న ఇచ్చిన లబ్ధిదారుల్లో కానీ, లేకపోతే ఇదివరకు టిడ్కోస్లో కానీ, లేకపోతే అంతకు ముందు ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లలో కానీ ఎప్పుడూ కూడా మీరు ఒక్కసారి కూడా ఇల్లు లబ్ధి పొందిన వారై ఉండకూడదు. ఈ రీజన్ కంపల్సరీ అండి. ఎందుకంటే ఆల్రెడీ మీ రేషన్ కార్డు మీద ఒక్కసారి ఇల్లు తీసుకున్నట్టుగా ఆన్లైన్లో చూపించినా మీరు ఇంకా అప్లై చేసుకోవడానికి అర్హులైతే కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ అప్లికేషన్స్తో పాటు మీ ఫ్యామిలీ ఫోటో ఒకటి కావాలండి, పాస్పోర్ట్ సైజు. అప్లికేషన్ అయితే సచివాలయంలో ఇస్తారు. సచివాలయంలో ఇచ్చిన తర్వాత మీరు సచివాలయానికి ఇవన్నీ ఫిల్ చేసి పట్టుకొని వెళ్తే మీకు అప్లికేషన్ అయితే ఆన్లైన్ చేస్తారండి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా దానికి జత అయితే చేయవలసి ఉంటుంది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ క్యాస్ట్ ఇన్కమ్ కూడా మీరైతే జత చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి టిడ్కో లబ్ధిదారులు ఉన్నారు కదండి, వాళ్ళకైతే 100 రోజుల లోపు ఒక 50% హౌసెస్ అయితే పూర్తి చేసి ఇస్తామన్నారండి. ఆల్రెడీ 90% పూర్తయిపోయినా సరే లాస్ట్ గవర్నమెంట్ ఇది వేరే గవర్నమెంట్ చేసిన కాబట్టి పేరు మాకు రాదనే ఉద్దేశంతో ఆపేశారు కదా. ఈసారి గవర్నమెంట్ అయితే చాలా చర్యలను చేపట్టిందండి. చాలా ముమ్మరంగా ఏర్పాట్లను అయితే పూర్తి చేసి త్వరగా లబ్ధిదారులకి అందించాలని, వాళ్ళని ఆనందంగా చూడాలని ఆలోచిస్తుందండి. సో ఆల్రెడీ పనులు అయితే ప్రారంభించేశారు. 100 రోజులు పెట్టుకున్నారండి. మనకి సెప్టెంబర్ లోపు అయితే హౌసెస్ సెరమనీ, మనకి గృహప్రవేశ మహోత్సవం అయితే సెప్టెంబర్ లోపు చేసే అవకాశం ఉందండి. అలాగే ఇంకా మిగిలిన హౌసెస్ కూడా అసలు మొత్తానికి స్టార్ట్ అవ్వలేదండి కొంతమందివి. వారివి అయితే ఇప్పుడు స్టార్ట్ చేసి వాళ్ళకి ఎవరి అయితే ఇంకా కట్టడానికి కూడా నిర్మించడానికి ఇంకా పనులు చేపడుతున్నారో, అసలు ఇంతవరకు ఇల్లు కట్టకుండా అసలు పూర్తిగా కూడా స్టార్ట్ కాని ఇల్లు ఉన్నాయి కదండి, వాటికైతే సంబంధించి పూర్తిగా కట్టడానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి ప్రణాళిక రూపొందిస్తున్నారండి. వాళ్ళకి ఉగాది లోపు పూర్తి చేసి ఇస్తామని అయితే గవర్నమెంట్ హామీ ఇస్తుంది. ఎవరికైతే ఇంకా మా ఇల్లు ఇంకా హౌస్ స్టార్ట్ అవ్వలేదు, మాకు ఎలా ఇస్తారు సెప్టెంబర్లో అని అనుకుంటారు కదా, అందుకని వీళ్ళందరికీ క్లియరెన్స్ ఇవ్వడానికి అయితే ఈరోజు పేపర్లో కూడా రాశారు. ఉగాది కల్లా వీళ్ళకైతే మార్చి అన్నారండి. అంటే ఇంచుమించుగా ఉగాది కల్లా మీకు ఇల్లు ఇవ్వడానికి అయితే గవర్నమెంట్ యోచనలో ఉంది. అలాగే పూర్తయిపోయి మౌలిక సదుపాయాలు ఇంకా మౌలిక సదుపాయాలు లేక ఏవైతే పెండింగ్ లో ఉండిపోయినాయో అవైతే 100 రోజుల్లో పూర్తి చేసి లబ్ధిదారులకు సెప్టెంబర్ లోపు అయితే అందిస్తున్నారండి. మొత్తం 2 విడతల వారీగా అయితే ఈ సంవత్సరంలోనే మనకి పూర్తిగా ఇళ్ళు అనేవి అందించేయాలని గవర్నమెంట్ అయితే యోచనలో ఉంది. అయితే 5,000 కోట్ల రూపాయలను అయితే దీనికోసం వెచ్చించిందండి. దీనికోసం ప్రత్యేకించి బడ్జెట్ లో పెడుతుంది. ముఖ్యంగా పేపర్లో కూడా వేశారండి. ఇదైతే చాలా చాలా మంచి శుభవార్త. ఒకవేళ ఎవరికైనా సరే టిడ్కోకి సంబంధించిన వాళ్ళకి స్థలాలు ఇచ్చుంటే వాళ్ళు ఒకసారి వెళ్ళి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారితో మాట్లాడితే మళ్ళీ మీకు టిడ్కో హౌస్ నిర్మించి ఇచ్చే అవకాశం ఉందండి. అలాగే ఇంకొకటి ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు జగనన్న ఇళ్ల లబ్ధిదారులు ఉన్నారు కదండి, వాళ్ళకైతే ఇంటి పట్టాలు ఇచ్చారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు ఇంటి పట్టాలు క్యాన్సిల్ చేస్తారని చాలా మంది చెప్తున్నారు. ఇది నిజమా కాదా అని. క్యాన్సిల్ అనేది ఎటువంటి పరిస్థితుల్లోనే చేయమని గవర్నమెంట్ అయితే చెప్పిందండి. మీరు ఒకసారి పార్థసారథి గారు 1 వీక్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. అందులో అయితే మీరు ఒకసారి చూడొచ్చు. జగనన్న ఇచ్చిన లేఅవుట్ లో ఏమైనా అవకతవకలు ఉంటే అది మెటీరియల్ రూపంలో జరిగింది, అది ఎక్కడ జరిగింది ఏంటి అనేది మేమైతే విచారిస్తాము. అలాగే ఎవరైతే ఇప్పటి వరకు కూడా ఇల్లు కంటిన్యూ చేసుకుంటున్నారో, కట్టుకుంటున్నారో వాళ్ళకి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లోని బెంగపడద్దు. అలాగే ఎవరైతే ఇంతవరకు కట్టలేదో, మా దగ్గర అమౌంట్ లేదు, గవర్నమెంటే కట్టివ్వండి అన్నారో వాళ్ళ కోసం మేము సీఎం గారితో మాట్లాడతాము. వాళ్ళకి కుదిరితే మేము కట్టిస్తాము, లేదు అంటే ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఎక్కడి నుంచైనా లోన్స్ ఇప్పించడం లాంటివి చేసి ఏదో విధంగా అయితే వాళ్ళకైతే లబ్ధి చేకూరుస్తాము. ఎవ్వరు కూడా ఆందోళన చెందవద్దు అని మనకి గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు పార్థసారథి గారు అయితే చెప్పడం జరిగిందండి. సో మీలో ఎవరైనా సరే థర్డ్ ఆప్షన్ కోసం ఉండిపోయి ఉంటే గనక కంగారు అస్సలు పడొద్దు. మీకైతే గవర్నమెంట్ అయితే మంచి స్కీమ్ అయితే రూపొందిస్తున్నాము పేదలందరికీ కోసం అని చెప్పింది. సో మీరు ఎవరు కంగారు అయితే పడొద్దండి. అలాగే కొంతమంది ఏంటంటే జస్ట్ ఓన్లీ స్టార్ట్ చేసి వదిలేశారండి. ఎందుకంటే రేపు ఎప్పుడైనా గవర్నమెంట్ మారితే ఒకవేళ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటే మేము సగం కట్టుకున్నామని ఉంచేస్తుందని. సో అలాంటి వాటి మీద కూడా సమీక్షిస్తున్నారండి. వాళ్ళు నిజంగా రియల్ గా లబ్ధిదారులైనా లేకపోతే వాళ్ళు ఏదైనా లంచాలు పెట్టి తీసుకొని అలా తీసుకున్న వాళ్ళ అందుకే ఇలా చేశారా అనేది కూడా గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. ఇలాంటివన్నీ కూడా సమీక్షిస్తున్నారండి. ఎవరికి కూడా క్యాన్సిల్ అయితే చెయ్యరు. కొత్తగా అప్లై చేసుకునే వారికి మాత్రమే 2 సెంట్ల భూమి అనేది ఇస్తారు. ఇప్పటి వరకు కూడా 1 సెంట్ ఇచ్చారు కదా, అవి అలాగే ఉంటాయి. అట్లా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. కాకపోతే కట్టుకోవడానికి గవర్నమెంట్ అనేది అమౌంట్ ఇస్తుందండి మీకు. ఇక నుంచి మీరైతే ఇబ్బందులు పడక్కర్లేదు. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రం 2 సెంట్ల భూమి అనేది గవర్నమెంట్ అయితే మీకు కేటాయిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే సైట్ అందుబాటులో లేదండి. మీరైతే అప్లికేషన్కి సంబంధించిన ఇవన్నీ రెడీ చేసి ఉంచుకుంటే మీరైతే గనక పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.